కరెక్ట్ టెన్ థర్టీకి లేచి నిలబడి మాట్లాడడం స్టార్ట్ చేస్తాను నేను. మళ్ళీ సపరేట్గా వాయిస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. లేచి నిలబడి ఇట్లా స్పీచ్ ఇస్తాడు, అదే యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ టెన్.
డైరెక్షన్స్ మేరకు మరియు A P State Legal Services Authority వాళ్ళ డైరెక్షన్స్, మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈ ఆదోనిలో అన్ని కోర్ట్స్లో పెండింగ్లో ఉన్న కేసులకు సంబంధించి నేషనల్ లోక్ అదాలత్ జరపబడుతుంది. ఇది దేశవ్యాప్తంగా ఎనిమిదవ తారీఖు మార్చి నెల ఇరవై ఐదవ తారీఖు జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో కోర్టులో పెండింగ్ ఉన్న రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, అదేవిధంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన కేసులు, మోటారు వాహనాల యాక్సిడెంట్స్లో కాంపన్సేషన్ క్లెయిమ్ చేసిన కేసులు, ఇలా అన్ని రకాల కేసుల్ని కూడా రాజీ మార్గంగా సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోవటం వల్ల పార్టీల మధ్య లిటిగేషన్ అనేది ఒక ఫైనాలిటీకి వస్తుంది. లోక్ అదాలత్లో సెటిల్ అయిన తర్వాత దానికి అప్పీల్ అనేది ఉండదు. అదేవిధంగా పార్టీలు ఎవరైతే లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటారో వాళ్ళకు కోర్టు ఫీజు కూడా తిప్పి ఇవ్వబడుతుంది. పైపెచ్చు అందరూ కూడా ఒక సామరస్య వాతావరణంలో పాత కక్షల్ని వాటిని మర్చి మంచిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కేసులు చాలా వరకు ఎన్ఐ యాక్ట్ కేసులు అంటే చెక్ బౌన్స్ కేసులు అనేవి కూడా విపరీతంగా కోర్ట్స్లో పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన కేసులు కూడా రాజీ మార్గంగా కోర్టులో సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి కక్షిదారులందరూ కూడా ఈ అవ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని లోక్ అదాలత్లో రాజీ మార్గంగా కేసుల్ని సెటిల్ చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము. సరిపోతుందా?